డ్రై ఐస్ గురించి తెలుసుకునే ముందు ఒక ఇన్సిడెంట్ గురించి తెలుసుకుందాం. రీసెంట్గా ఢిల్లీ గురుగ్రామ్లో ఒక రెస్టారెంట్లో కొందరు కస్టమర్స్ రక్తపు వాంతులు చేసుకున్నారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇలా ఆ కస్టమర్స్ రక్తపు వాంతులు చేసుకోవడానికి కారణం రెస్టారెంట్ యాజమాన్యం మౌత్ ఫ్రెషనర్కు బదులుగా డ్రై ఐస్ ఇచ్చారని, దీని కారణంగానే డ్రై ఐస్ తీసుకున్న వెంటనే రక్తపు వాంతులు చేసుకున్నారని అక్కడి డాక్టర్స్ చెప్పడం జరిగింది. రెస్టారెంట్లో మౌత్ ఫ్రెషనర్ తీసుకున్న తర్వాత వారికి నోటిలో చికాకు మొదలైంది. ఆ బాధితులు నోరు కడిగినా కూడా ఆ చికాకు తగ్గలేదు. ఇలా ఒకరి తర్వాత ఒకరు రక్తపు వాంతులు చేసుకోవడం జరిగింది. డ్రై ఐస్ ఎంత డేంజరో తెలుసుకున్నారు కదా. అయితే ఈ డ్రై ఐస్ అంటే ఏంటి, దీని వివరాలేంటో చూద్దాం. డ్రై ఐస్ని సాలిడ్ కార్బన్ డయాక్సైడ్ అంటారు. కార్బన్ డయాక్సైడ్ ఘన రూపమే ఈ డ్రై ఐస్. సాధారణంగా మంచు ఉష్ణోగ్రత -2 నుంచి 3 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. కానీ ఈ డ్రై ఐస్ ఉష్ణోగ్రత -80 డిగ్రీల వరకు ఉంటుంది. అంటే మామూలు ఐస్ కన్నా ఈ డ్రై ఐస్ విపరీతమైన చల్లగా ఉంటుంది. బాగా వేడిగా ఉన్న వస్తువు ముట్టుకుంటే ఎంత ప్రమాదమో, అతిగా చల్లని పదార్థాన్ని ముట్టుకున్నా కూడా అంతే ప్రమాదకరం. కార్బన్ డయాక్సైడ్ను 109 డిగ్రీస్ ఫారెన్హీట్ ఉష్ణోగ్రతకు తగ్గించడం ద్వారా కార్బన్ డయాక్సైడ్ మంచుగా మారుతుంది. ఈ డ్రై ఐస్ని వైద్యంలో, ఆహార పరిశ్రమలలో ఉపయోగిస్తారు. అంటే వస్తువులు పాడవకుండా షిప్పింగ్లలో ఉపయోగిస్తారు. ఫోటో షూటింగ్లో కూడా ఉపయోగిస్తారు. ఈ డ్రై ఐస్ని గాలి సరిగా లేని ప్రదేశాల్లో ఉంచితే చాలా ప్రమాదకరం. దీన్ని డైరెక్ట్గా ముట్టుకుంటే చర్మం గడ్డ కడుతుంది లేదా కాలిపోవచ్చు కూడా. డ్రై ఐస్ కార్బన్ డయాక్సైడ్ను కూడా విడుదల చేస్తుంది. వెంటిలేషన్ సరిగా లేని గదులలో ఉపయోగిస్తే ఊపిరి ఆడదు. దీన్ని పీలిస్తే జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపిస్తుంది. పొత్తి కడుపులో నొప్పి, వాంతులు, పేగులకు చిల్లులు కూడా పడతాయి. పిల్లలకు దగ్గరలో ఉంచకపోవడమే చాలా మంచిది. విన్నారుగా డ్రై ఐస్ గురించి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.